ఉపవాస ప్రార్థనలు మనం చేస్తున్నప్పుడు కొన్ని కార్యాలు ఎలా జరుగుతాయి, ఎలా సంభవిస్తాయి, ఇవి అసలు సంభవించడం సాధ్యమేనా? ఈ ఉపవాస ప్రార్థనలో దేవుడు నా మొర వినకపోతే ఏంటి నా పరిస్థితి? వినినప్పటికీ కూడా నాకున్న ఈ గడ్డు సమస్య నా తలకు మించిపోయింది, తలుచుకుంటేనే తలనొప్పి వస్తుంది. కఠినమైన ఫరో హృదయంలాగా కొందరు హృదయాలు కఠినమైపోయాయి. నాకు ఇవ్వవలసినటువంటి వాటిని వారు ఇవ్వట్లేదు. అది డబ్బు అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, నీకు సంబంధించింది ఇతరుల దగ్గర ఏదో ఉంది, ఇంతవరకు ఇవ్వలేదు, ఇది ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుందని నీ చిన్న మనసుతో ఆలోచన చేస్తే ఆ ప్రశ్నలు ఇంకా ఎక్కువ అవుతాయి కానీ అవి తక్కువ అవ్వవు. అది ఎలా జరుగుతుంది అంటే ప్రభు అయిన దేవుడే నీ చెట్టుని ఫలింపు చేయటం ద్వారా ఆ ఎండిపోయినటువంటి ఆ నదిలోనికి నీరు వచ్చినప్పుడు, ఆ నీరు నింపబడినప్పుడు ఆటోమేటిక్గా నది నిండిపోతుంది. ఆ నిండిపోయినటువంటి నీరు మన దాహాన్ని తీరుస్తాయి, పశువుల దాహాన్ని తీరుస్తాయి, పొలముల యొక్క దాహాన్ని కూడా తీరుస్తాయి. ఎన్నో విధాలుగా అవి ప్రయోజనకరంగా ప్రజలకి మేలుకరంగా ఉంటాయి. అదే రీతిగా సర్వశక్తి గల దేవుని యొక్క ప్రవాహము, ఆ పరిశుద్ధాత్మ ప్రవాహము, ఆ యొక్క దేవుని యొక్క సన్నిధి అనే ప్రవాహం, ఆ దైవ కటాక్షం అనే ఆ ప్రవాహమును ఒక నదిలాగా నువ్వు అనుకుంటే ఆ దేవుని యొక్క నది నీలో ప్రవహిస్తూ ఉండగా నువ్వు నింపబడతావు. నీలో ఉన్న ఎండిన స్థితి, నీలో ఉన్న మోడుబారిన స్థితి, నీలో ఉన్న గాఢాంధకారము, నీలో ఉన్న చీకటి, నీలో ఉన్న బలహీనతలు, నీలో ఉన్న రోగాలు, నీ కుటుంబంలో ఉన్న సమస్యలు, నీ కుటుంబస్తుల్లో ఉన్నటువంటి కఠినత్వాలు, నీ కుటుంబస్తుల్లో ఉన్నటువంటి బలహీనతలు అన్నీ కూడా ఆ జీవజల నది ప్రవాహంలో శుద్ధీకరింపబడి పవిత్రంగా, పరిశుద్ధంగా, ఫలభరితంగా మారిపోతాయి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా అంటే దానికి ఒక్కటే సమాధానం, ప్రభు అయిన దేవుడు జీవజల నది వలె బలముగా నీలో ప్రవహించడం ప్రారంభిస్తాడు.